BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఏపీలో భారీ ఎత్తున ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు స్థానచలనం తప్పడం లేదు. వీరిలో ఇప్పటికే బదిలీ అయ్యి పోస్టింగ్ కోసం ఎదురుచూస్తున్న అధికారులు కొందరు ఉండగా, ప్రస్తుతం పనిచేస్తున్న స్థానాల నుంచి బదిలీ అయిన వారు అధికంగా ఉన్నారు. ఇటీవల పెద్ద ఎత్తున ఐపీఎస్లను బదిలీ చేశారు. పలు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమించారు. తాజాగా ఐఏఎస్లను బదిలీ చేశారు. పలు కీలక శాఖలకు కమిషనర్లను, ఎండీలను, డైరెక్టర్లను, సీఈఓలను, సీఎండీలను, జాయింట్ కలెక్టర్లను నియమించారు. కేరళ నుంచి ఏపీకి డిప్యూటేషన్ పైన వచ్చిన 2015 బ్యాచ్ ఐఏఎస్ అధికారి విఆర్ మైలవరపు కృష్ణతేజ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్గా నియమితులయ్యారు. కార్మిక శాఖ కమిషనర్గా ఉన్న ఎంవి శేషగిరి బాబును స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీగా బదిలీ చేసింది. ఇప్పటి వరకు ఆ పదవిలో ఉన్న ఐఆర్ఎస్ అధికారి వి రామకృష్ణను అక్కడి నుంచి తప్పించింది. కార్మిక శాఖ కమిషనర్ పోస్టును ఎవరికీ ఇవ్వలేదు. వ్యవసాయ శాఖ ప్రత్యేక కమిషనర్గా పనిచేసిన చేవూరు హరికిరణ్కు ప్రజారోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ బాధ్యతలు అప్పగించింది. తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు జాతీయ ఆరోగ్య మిషన్ ఎండీగా అదనపు బాధ్యతల్లోనూ ఆయన కొనసాగుతారు. ఇక పౌర సరఫరాల సంస్థ ఎండీ జి వీరపాండియన్ సెర్ప్ సీఈఓగా నియమితులయ్యారు. గృహ నిర్మాణ సంస్థ ఎండీగా ఉన్న పిఎస్ గిరీషాను పౌర సరఫరాల సంస్థ ఎండీగా బదిలీ చేసింది. ఇక చేనేత జౌలి శాఖ కమిషనర్గా రేఖారాణి, మైనార్టీ సంక్షేమ శాఖ కమిషనర్గా సిహెచ్ శ్రీధర్ను నియమించింది. ఇటీవలి వరకు విశాఖపట్నం కలెక్టర్గా పనిచేసిన మల్లికార్జునను బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్గా నియమిస్తూ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ వీసీ ఎండీగా అదనపు బాధ్యతలు అప్పగించింది. చిత్తూరు, నెల్లూరు జిల్లాల కలెక్టర్గా పనిచేసిన హరినారాయణ్ను పురపాలక శాఖ డైరెక్టర్గా నియమించింది. విజయనగరం, పల్నాడు జిల్లాల కలెక్టర్గా పనిచేసినటువంటి లట్కర్ శ్రీకేష్ బాలాజీరావు సర్వే సెటిల్మెంట్ భూదస్త్రాల శాఖ డైరెక్టర్గా నియమితులయ్యారు. బదిలీ అయిన వారిలో ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు కొందరు ఉన్నారు. వారికి పోస్టింగులు ఇవ్వలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.